కొమ్మన బండున్నది ఉయ్యాలో, కోరుదేవన్నతునే ఉయ్యాలో.
ఉయ్యాలో
కొమ్మన బండున్నది ఉయ్యాలో, కోరుదేవన్నతునే ఉయ్యాలో.
ఉయ్యాలో
రాయి వంటి రుందుతే ఉయ్యాలో, రాలి కింద పడుతున్నా ఉయ్యాలో.
రాయి
రాయి వంటి రుందుతే, రాయి వంటి రుందుతే ఉయ్యాలో, రాలి కింద పడుతున్నా ఉయ్యాలో.
ఉయ్యాలో రాయి కింద పడనే ఉయ్యాలో.
బాయిల ఉన్నది ఉయ్యాలో, బౌద్ధ నచ్చునా ఉయ్యాలో.
ఉన్నదే ఉయ్యాలో
బాయిల ఉన్నది ఉయ్యాలో, బౌద్ధ నచ్చునా ఉయ్యాలో.
ఉన్నదే ఉయ్యాలో
వాళ్ళ వేసి లాగుతే ఉయ్యాలో, గంటనాడ వాడనా ఉయ్యాలో. వాళ్ళ వేసి లాగుతే ఉయ్యాలో, గంటనాడ వాడనా ఉయ్యాలో.
గడ్డ మీద వాడనే ఉయ్యాలో.
గుళ్ళ దేవుడు ఉన్నాడు ఉయ్యాలో, మొక్కు దేవుని ఎత్తునా ఉయ్యాలో.
దేవుడున్నదే ఉయ్యాలో మొక్కుదాన్ని
గుళ్ళ దేవుడు ఉన్నాడు ఉయ్యాలో, మొక్కు దేవుని ఇస్తున్నా ఉయ్యాలో.
దేవుడున్నదే ఉయ్యాలో మొక్కుదాన్ని
దేవుడంటే దేవుడే ఉయ్యాలో, కోరెల్లి మల్లన్న ఉయ్యాలో.
దేవుడంటే దేవుడే ఉయ్యాలో కోరెల్లి మల్లన్న ఉయ్యాలో.
ఈడికి కోరెల్లి ఉయ్యాలో, ఎంత దూరం ఉయ్యాలో.
ఉయ్యాలో ఎంత ఉన్నారో ఉయ్యాలో.
ఈడికి కోరెల్లి ఉయ్యాలో, ఎంత దూరం ఉయ్యాలో.
ఉయ్యాలో ఎంత దూరం ఉన్నారో ఉయ్యాలో.
ఈడికి కోరెల్లి ఉయ్యాలో, ఎంత దూరం ఉయ్యాలో.
కోరెల్లి ఉయ్యాలో ఎంత దూరమో ఉయ్యాలో.
పాయాక 12 ఉయ్యాలో,
12 యాభై ఉయ్యాలో. ఆయక 12 ఉయ్యాలో 12 యాభై ఉయ్యాలో.
12 50 ఉయ్యాలో,
12 యాభై ఉయ్యాలో కోరెల్లి మల్లన్న ఉయ్యాలో.
వాళ్ళు ఏమంటే అడుగుతాంది, అటే అడుగుతుంది. ఓరి ఈడికి ఎవలాడ ఉయ్యాలో, ఎంత దూరం ఉయ్యాలో.
ఈడికి ఉయ్యాలో ఎంత దూరం ఉయ్యాలో.
పాయాక 12 ఉయ్యాలో, 12 50 ఉయ్యాలో.
ఆయక 12 ఉయ్యాలో 12 యాభై ఉయ్యాలో.
12 50 ఉయ్యాలో, ఎవలాడ జాతర ఉయ్యాలో.
12 ఉయ్యాలో 12 యాభై ఉయ్యాలో.
ఆ భార్య భర్తనైనా సరాసరి ఏడు ఎర వచ్చినారు.
ఏయ్ ఏయ్ ఏయ్.
అరే రే, పూల మల్ల తోటలో ఎర వచ్చినాడు. దాసల్ని ఎదుర్కొని యశకాంతిని చేసుకున్నారు. ఏడు మేడల అమ్మవారు ఆ తల్లికైనా అటువంటి రారాజుకైనా అన్నం పెట్టినది. ఆగం అన్నం తిన్న రారాజు రడమ రడమనుకుడు రాజ్యమేల పోయినాడు. అమ్మవారి.
చంద్రాదేవికి కళ్యాణం వచ్చిన ఆగబోదంటారే, కక్కొచ్చిన తాగబోదంటారు. ఫలనాటి వారికి పుణ్యాలు 9 గడియలు అన్నారు. పిలనాటి వారికి పాపాన 10 నెలలు మోస్తున్నారట. ఒకటేసి గడియల్లా వాగరింపు ఎంత ఉంది, రెండేసి గడియల్ల రేగ కోరుతున్నది. లోగిళ్ళ లోపల నాయనా తల్లికి గర్భం ఏర్పడుతున్నది చంద్రాలకు. అమ్మా రామ రామనే ఓ రామ రామ రామనే రామ రామ ఏయ్ రామ రామనే ఓ రామ రామ రామనే రామ రామ. ఒకటేసి గడియాలమ్మ రామనే రామ రామ. ఒకరింపులు ఎన్ని నాయా రామనే రామ రామ. రెండేసి గడియాలమ్మ రామనే రామ రామ. రేగంలో కోరినాయా
రామ రామ
ముద్దపిండం అయినాదమ్మ
రామ రామ
ఐదేసి గడియాలమ్మ
రామ రామ రామ
హౌసులన్నా ఓసినాయా రామనే రామ.
రామ రామ
ఏడేసి గడియాలమ్మ రామనే రామ రామ. ఎక్కచ్చే గడపమ్మ రామనే రామ.
రామ రామ రామ
మైదాకు ముద్దాలమ్మ
రామ రామ రామ
అమ్మ మరి మరి మింగోనమ్మ రామనే రామ రామ.
రామ రామ రామ.
దాసి మైదాకు ముద్దలు మరి మరి మింగు అంటున్నావు.
ఏమైందవ్వా?
ఇట్లున్న తల్లిని మైదాకు ముద్దలు మింగితే మరి ఏమైతో పిల్ల? నీ లెక్క నా లెక్క ఎర్ర ఉడతారు.
మైదాకు ముద్దలు తింటే నీ లెక్క నాకు పుట్టే పిల్లలు మంచిగా ఎర్ర కొడతారవ్వా.
మైదాకు ముద్దలు మింగితే నీ లెక్క నా లెక్క ఎర్ర ఉడతారంట. నువ్వేం ఎర్ర ఏం లేవు,
ఏమైంది? నాకన్నా బాగున్నావే.
నీ లెక్క నా లెక్క ఎర్ర ఉడతాను అంటున్నావు. ఈ డోలు కొట్టేటోనవుగా తాళం కొట్టేటోనవు ఏమైనా శడకర్రే ఒకటి బస్సు లెక్క కొడుకు నువ్వు.
మరి ఏమనవ్వా, వాళ్ళు కడుపులో ఉన్నప్పుడు అల్లమ్మ బొగ్గులు బొక్కిందట, పొంట పురుగులు తిన్నదాట,
సిలిండర్ పోగా,
కార్య డబ్బులు కూడా తిన్నదాట వాళ్ళవ్వా.
సిలిండర్ పోగా
ఆ సిలిండర్ కూడా అంత మొత్తం కడుపులోకి పోయిందట.
బొగ్గు పురుగులు
అందుకోసం వాళ్ళు సెడకర్రే పుట్టిందవ్వా.
నేనంటే అలా అయ్యలేడు అవ్వలేడు కానీ కడప ఉన్నాడు, వెనకనే ఉన్నాడు. అయ్యా పోతేనమా అయ్యా అమ్మా తొలసంగి తొమ్మిదమ్మ రామ రామ. తల్లికి బట్టంత పసుపైతుంది, బాలంత రూపైతున్నది. అమ్మవారు చంద్రాల దేవికి భర్త కట్టిన మాంగళ్యం బారుడు తాగుతున్నది. భగవంత నువ్వే ముందు నేనే ఎనకన్నది తల్లి లోగిళ్ళ లోపల చంద్రాల దేవిరా. అదే లోగిళ్ళ లోపల కొండల యాభై ఎర వస్తా ఉంటే నీళ్ళ మీద తామరాకుల విలవిల అల్లాడుతున్నాయి అమ్మవారు ఆ తల్లైనా. చల్ ఎవరు వస్తావు చల్ పల్లె అంటావు, ఎవరు వస్తావు చల్ పల్లె అంటారా? తల్లి గర్భాన తల్లి గర్భాన బాల పుట్టంగా ఎట్లా పుట్టేనా ఏనంగా పుట్టేనా ఏయ్ కన్ను ఉంటారా నేనే పుట్టేనా ఇంటి పిండామా ఏయ్ మమ్మల్ని అందరా ఇపు ఉంటారా అయ్యా నేనే పుట్టేనా నేనమావారా అయ్యా గంట అందరా అయ్యా కొట్టుకుంటారా అయ్యా నేనే పుట్టేనా తల్లి రాజురా గంట అన్నారు బాలుడే. ఎవరు అమ్మవారు అన్న తల్లి బాలలు పుట్టే గడియ లోపల పూయన మామిడి పూతల మట్టి ఎన్నో కావాలి కావులు కప్పే పిడుగుల వర్షాలు వర్షాలు కురిసే నీళ్ళ పుట్ట పుట్ట పెట్టి నిప్పుకు సెదలు సెలవు ఎక్కి అంటూ మంగళ అగ్నిపాడి ఎడమకాలు ఎండికి దాన్ని కూడి కాలు నాటికి దాన్ని కూడికున్న పిండామైతే ఎడమ కల్లా తిరగబట్టి నలుగురు నడితే బాట లోపల పిల్లగాళ్ళు మేము ఉడతానన్నారు. తల్లి గర్భాన రామ రామ అయ్యో రామ మువ్వలే బాలల రామ రామ అయ్యో రామ. చపాటు కొట్టకుంటే ఏమవుతుందని అప్పుడే చెప్పిన నావా. ఓరి మువ్వలే బాలల రామ రామ అయ్యో రామ. గల్లైతే చెప్పను తెలుసుకున్నారు నావా. అప్పుడే చెప్పినాను భయానికి కొడతారు చెప్పను. వాళ్ళు ముంగట పడ్డారు రామ రామ అయ్యో రామ. గంటల బాలలు రామ రామ అయ్యో రామ. అల్లల్లల్లని తల్లి గర్భాన ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ జన్మించింది. వారా చిన్నక్క ఆనే పెద్దక్క ఏం చేస్తాను?
అక్క నేను ఇసురావుతో ఇల్లు కత్తాననే.
గట్ల కాదే, మన లోగిళ్ళ లోపల మన దొరసాని డెలివరీకి ఉండే, మరి ఆ ఇంట్లో కూడా పిల్లి కూడా ఉండే. మరి దొరసాని గిట్ట అయిందా, మరి ఆ పిల్లి గిట్ట అయిందా? పో చూద్దాం రారాదే.
పాయ పాయను అంత పెద్ద ముంత పెద్ద చెంపడకపోయి లోటక పెద్ద అన్నిటికీ నువ్వు పెద్ద కాబట్టి పోదాం పాయే.
అట్లా కాదక్క, వాస్తవాన్ని పెద్దనే కానీ నేనేం చేయాలంటే నాకు చిన్నపిల్లలంటే భయం బాగానే.
ఏం భయమే?
చిన్నపిల్లలు అసలుకే దగ్గరకు 20 ఏళ్ళు దాటినా గోలైనా పోతా.
అగో
అలా దగ్గర ముచ్చట పెడతా మాట్లాడతాను. చిన్నపిల్లలంటే భయం బాగానే.
ఎందుకు భయమే?
తానం పోయే రాదు, నాకేం చేయరాదే గట్ల.
ఓ తానం చేయరాదు అట్లా అంటున్నావా? సరే తానం పోతా కానీ చూద్దాం పాయే.
మరి పా
పా పా పా పా పా ఏమోదాం పా.
ఎటు చూస్తానాక మీదికెళ్ళి చూసుకుంటూ పోతాను. ఏమొస్తాను మీదికెళ్ళి?
అయ్యో మీదికెళ్ళి ఇక మింగది కావడి పూతం వస్తుంది అంటన్నా.
ఆహా, మీదికెళ్ళి వస్తాను రా. పిల్లలు కింద కింద చూడే.
ఆహా పిల్లగాళ్ళేనా? అగో అపరంగి దాసివాళ్ళు ఏనాడు మాత్రం మేడల్ల మిద్దల్లా ఏడేడు మేడల చేరవచ్చిండ్రు. అగో మేడల్ల మిద్దల్ల కనుక కన్న తల్లి కనుక ఏనాడు మాత్రం ఇద్దరు కొడుకులతో ఒక ఆడపిల్ల పుట్టినది. పుట్టిన పిల్లగల్ల కనుక కలిదల్ల పోతే కళ్ళ కలియో కాళ్ళు వాడదు అన్నారయ్యా. అటువంటి కనుక అపరంగి దాసి వాళ్ళు మంత్రసాలు ఏనాడు పుట్టిన పిల్లగల్లకు కలిదల్లుతున్నారయ్యా. పిల్లగలను ఎత్తుకుంటూ ఉన్నారే అపరంగి దాసి వాళ్ళు. పిల్లగాళ్ళని ఎత్తుకున్నారు ఏనాడు దాసి వాళ్ళు ధర్మకాంతలు అటువంటి కనుక నాకు నిమ్మ చెట్ల కింద నీళ్ళుగా పెట్టినారు. అవో జాలారు బండల్లా పిల్లగాళ్ళ స్థానం పోతామా అని అటువంటి కనుక ఏనాడు బండకాడు చెరవచ్చినారు. పిల్లగాళ్ళకి ఎట్లా తానం పోతున్నారు? ఒరే ఒరే అగో జోవచ్చి తానందే జోవచ్చి తానందే జోపాలకుందా జోవచ్చి తానందే ఏయ్ జోపాలకుందా జోవచ్చి తానందే లాలి పరమానంద లాలి పరమానంద రామ గోవింద లాలి పరమానంద
పాటలు వానా
రామ గోవింద లాలి పరమానంద సాయి బుట్టల్ల నూనెలు బుట్టల్ల నూనెలు
పుట్టల్ల వాసి పుట్టల్ల నూనెలు
సాయి
అరే రే రే రే, దేనికుంటే పోయి తల్లి
చిట్టల్ల నూనెలు చిట్టల్ల నూనెలు సిరిమేడ కంటే చిట్టల్ల నూనెలు శవత్తి మొక్కొత్తి శవత్తి మొక్కొత్తి శవాడగింది శవత్తి మొక్కొత్తి శవత్తి మొక్కొత్తి శవాడగింది శవత్తి మొక్కొత్తి
ఏనా?
జాలారు బండల్లా జాలారు బండల్లా స్థానాలు వసి జాలారు బండల్లా
ఏయ్ ఏయ్
చిలకావు నా కొడుక చిలకావు నా కొడుక చిలకావు నీవో చిలకావు నా కొడుక నిన్ను తల్లికి నిన్ను తల్లికి నుండనూనెలో నిన్ను తల్లికి అట్లా కనుక ఏడేడు మేడల్లో ఏడు మిద్దెల్ల కనుక దాసి వాళ్ళు ధర్మకాంతలు కనుక తలాల స్థానం పోసిండు. ఆ ముగ్గురు పిల్లగాళ్ళకు తలాల స్థానం పోసిండు. ఏడేడు మేడల్లో ఏడు మిద్దెల్ల పడుగు పడుగు మేడల్లో బంగారు మేడల్లనైనా పిల్లగళ్ళకు స్థానం పోసిండయ్యా. ఏనాడు మాత్రం పిల్లగళ్ళ మీద కడిగిండయ్యా, స్థలాల స్థానం పోసినారయ్యా. కన్న తల్లి మేడల్ల విద్దల్ల ఉన్నది కనుక ఏనాడు చంద్రవాతి కనుక అటువంటి కనుక దాసివాళ్ళు చేత పెట్టినాడు. కన్న తల్లి చంద్రవతి దేవి కనుకటువంటి కనుక ముగ్గురు పిల్లగళ్ళ కన్న చూసినారయ్యా. ఆగో పిల్లగళ్ళని ఎత్తుకొని కన్న తల్లి మేడల్ల మిద్దల్ల ఏనాడు కనుక సంబరపడుతున్నది, సంతోషపడుతున్నదైనా. కన్న తల్లి కథ ఇట్లా ఉండదు కానీ ఎవరు మహారాజు కనుక చంద్రశీల మహారాజు రాజ్యదేశం వెళుతున్నాడైనా. ఆగో ఇద్దరు కొడుకులు పుట్టింది కనుక బిడ్డ పుట్టిందన్న నాడు కనుక రాజు చంద్రశీల మహారాజు సంబరపడ్డాడు, ఆ సంతోషపడ్డాడైనా. భార్య ఉండి ప్రవణాలు బాట పట్టినాడా. చక్కని మహారాజు ఆగో భార్య ఉండే ప్రవణాల వేడికి ఆ రాజు కనుక ధన ధన ఏనాడు చంద్రశీల మహారాజు చేరవచ్చినాడయ్యా. చేరవచ్చినాడు ఏనాడు మాత్రం అటువంటి కనుక రాదు కనుక కన్న చూసిన కనుక ఇద్దరు పిల్లగన్నని ఎత్తుకున్నాడు, బిడ్డని ఎత్తుకున్నాడు అమ్మా. ఆగో పిల్లగల్ల ముఖం కన్నా చూసిండు, బామా బామా చంద్రవాతి బామ, మరి కొడుకులు లేని ఇంట్లో కొడుకులు పుట్టింది బామ, బిడ్డ లేని ఇంట్లో మన కనుక ఏనాడు బిడ్డ పుట్టిందమ్మా అని. అగో ఇప్పటికప్పటికన్నారయ్యా, ఏమన్నారయ్యా, ఏనాడు మాత్రం అటువంటి కనుక నాయన మరి ఇంటి కనుక ఏనాడు మాత్రం కోళ్ళు వచ్చే గడియ మంచిది కావాలి, ఏనాడు కొడుకు పుట్టిన గడియ మంచిది కావాలన్నారమ్మా. మన పిల్లగళ్ళు కనుక తల్లి కండాన పుట్టిండ్రా, తండ్రి కండాన పుట్టిండ్రా, పల్లెల కండాన పుట్టిండ్రా ఓ బాబా. బామా చంద్రవాతి కనుక ఏనాడు మంత్రి మహాదేపురం తిరుపతి శ్రీరంగం కాశీ కైలాసం కనుక చెన్నూరు బ్రాహ్మణులు ధరపురి బ్రాహ్మణ విలిపిద్దాం బాబా ఓ బాబా. ఎవరు మహారాజు కనుక చంద్రచల మహారాజు అటువంటి కనుక బ్రాహ్మణ విలువ పంపినాడయ్యా. ధర్మపురి బ్రాహ్మణులు చెన్నూరు బ్రాహ్మణులు మంత్రి బ్రాహ్మణులు ఏనాడు చేర వచ్చినారు కనుక చంద్రశీల పట్టమైన అచ్చిన బ్రాహ్మణుల కనుక ఏనాడు మాత్రం బంగారు కురిసి బిడ్డలు వేసినారయ్యా. అమ్మవారు చంద్రవాతి కనుక ఇద్దరు పిల్లగన్నలు కనుక ముగ్గురు పిల్లగన్నను ఇద్దరు కొడుకు తీసింది కనుక బిడ్డ తీసి కనుక బ్రాహ్మణ చేతుల ఏనాడు పెట్టినారు. పిల్లగల్ల మోకం కనుక బ్రాహ్మణులు చూస్తా ఉన్నారే. అచ్చిన బ్రాహ్మణులు కాదు చిటిక నేల కమ్మలు సిక్కు వాళ్ళు వేసిండ్రు అయ్యా, పెద్ద నేల కమ్మలు మా పేరెత్తి చూస్తా ఉన్నారైనా. అటువంటి కనుక బ్రాహ్మణులు పంచంగాల కట్టల పాలెత్తులు కడిగిండు. రాజా రాజా చంద్రశిల మహారాజా ఏనాడు మాత్రం అటువంటి నీ కొడుకులు పుట్టింది అయ్యా, నీకు బిడ్డ పుట్టింది. తల్లి కండాన పుట్టలేదయ్యా, తండ్రి కండాన పుట్టలేదు, ఊరు కండాన పుట్టలేదు, పల్లెల కండాన పుట్టలేదయ్యా. నీ కొడుకుల పేరు కాదు రారా, కొడుకుల పేరు కాదు రారా, నేను పేరన్నా పెట్టేవాను రారా. నీ పిల్లగళ్ళు కనుక ఏనాడు మాత్రం తండ్రి కంటాన పుట్టలే, తల్లి కంటాన పుట్టలేదు. అమ్మా రమ రామ రామ రామన్న రామ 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 రామన్న రామ. రాజా చంద్రశీల మహారాజా ఏనాడు కనుక తల్లికి తొలసూరు కనుక ఏనాడు నీ పెద్ద కొడుకు పేరు కనుక అన్నారబంతి మహారాజు అని పేరు పెట్టినారా. అరబంతి రాజంట పేరు పెట్టినారా. అరబంతి రాజంట పేరు పెట్టినారా. అన్నకు దగ్గర రామ ఓ రామ, అన్నకు దగ్గర రామ ఓ రామ. అన్నకు తోడు కనుక ఏనాడు కనుక తమ్ముడు పుట్టిన కనుక తమ్ముడు పేరు కనుక ఏనాడు కనుక పూబంతి మహారాజు అని పేరు పెట్టినారా. అట్ట పూబంతి రాజురా పేరు పెట్టినారా. పూబంతి రాజురా పేరు పెట్టినారా. నాకు ఇద్దరు కొడుకుల పేరు పెట్టిందయ్యా. ఏనాడు మాత్రం పెద్ద కొడుకు పేరు అన్న హరబంతి మహారాజు, తమ్ముడు కనుక ఏనాడు పూబంతి మహారాజు అని పేరు పెట్టినారయ్యా. నాకు ఇద్దరు తోడ పుట్టింది కనుక ఏనాడు ఆడబిడ్డ అని కనుక ఆడబిడ్డ పేరు పెడతానన్నారమ్మా. అట్లా బిడ్డ శావంతి రామన్నా రామ, ఆడబిడ్డ శావంతి రామన్నా రామ, పిల్లగన్న పేరు రామ ఓ రామ, రమల్లు పెట్టిరే రామ ఓ రామ. నాడు కనుక నాయన్న పెద్ద కొడుకు పేరు అరబంతి మహారాజు, చిన్న కొడుకు పేరు పూబంతి మహారాజు. కన్న బిడ్డ పేరు కనుక ఏనాడు కనుక శావంతి దేవాని ఏనాడు పేరు పెట్టినాడయ్యా. ఎవరు మహారాజు మా చంద్రధర మహారాజు కళ్ళ చూసిందయ్యా. మరి ఇటువంటి కనుక ఏనాడు వచ్చిన బ్రాహ్మణుల కనుక దానం గౌ దానం గోత్ర దానమా ఏనుగ మోత ఎండి ఇత్త ఉన్నాడు ఆ గుర్ర మోత బంగారం అటువంటి కనుక తన కనుక వస్త్రాలు ధాన్యాలైన కానీ రాజు ఎండి దానం ఇస్తారే ఓ ఎమ్మారారా, బంగారం దానమే రామ ఓ రామ, ఏయ్ రాజు ఇస్తా ఉన్నాడే ఓ ఎమ్మారారా. రాజు కనుక ఏనాడు మాత్రం కనుక దానం చేస్తా ఉంటే అటువంటి కనుక వచ్చిన బ్రాహ్మణులు ఏనాడు మరి శ్రీరాజు శుభమస్తు అని కనుక పిల్లగల్ల కనుక దీవింది పెట్టి బ్రాహ్మణులు కనుక వెళ్ళిపోతా ఉన్నారైనా.
ఆ లోగిళ్ళ లోపల తల్లి కళ్ళ చూసే, లోగిళ్ళ లోపల తల్లి కళ్ళ చూసే, లోగిళ్ళ లోపల కన్న తల్లి కళ్ళ చూసింది. కొడక కొడక అరమంతి రాజా, కొడక భూమంతి మహారాజా, నా బిడ్డ చేవంతంట.
కొడుక ఎన్నటికైనా కన్న పేరు దగ్గరకు వచ్చింది, గొడ్డు పేరు దూరం అయిందిరా. ఆ లోగిళ్ళ లోపల కన్న మా తల్లి ఉగ్గు పాలు పోస్తున్నది. ఉగ్గురంగా దాదుకుంటా, పచ్చి పాలు పోసి పావురంగా పెంచుకుంటా. అయ్యయ్యో నా కొడక బంతి రాజా, నా కొడక పూబంతి మహారాజా, నా బిడ్డ సేవంతంట. ఆట పెంచే పిల్లగల్ల నోట పెంచుతంటే మరి నాయన ఒక నెల కొడుకులు, 2 నెలల కొడుకులు, ముదవుతోటి 3 సంవత్సరాల పిల్లగాళ్ళు పెరుగుతున్నారు. అమ్మ నాన్న అంటల్లో తలుపు గొల్లం పడుతున్నారు. ఆ లోగిళ్ళ లోపల కన్నమాతల్లి సంబరపడుతున్నది. సంతోషపడుకుంటా ఆట పెంచే పిల్లగాళ్ళు నోట పెంచుతుంటే ఇంత ఇంత పిల్లగాళ్ళు 6 సంవత్సరాల పిల్లగాళ్ళు పెరిగినారు.
అగో ఇవాళ ఈ రోజు లోపలనే అమ్మా.
ఇంకో చాయ్ పెట్టురా, చాయ్ పెట్టు.